హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే గోంగూర చికెన్ కర్రీ తయారు చేశాను. ఇది చాలా రుచిగా చాలా టేస్టీగా కుదిరింది. ఇది మీరు చేసుకోవాలంటే కనుక ప్రాసెసింగ్ అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పొయ్యి మీద మనం ఒక పాన్ పెట్టుకుని దాంట్లో మనం ఫస్ట్గా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, ఏంటంటే మనకి ఇది గోంగూర కాబట్టి. ఇందులో మనం ముందుగా కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, కరివేపాకు మనకి చిటపట్లాడుతుంది. తర్వాత దీంట్లో మనం పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు తరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కూర నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఆ విధంగా ట్రై చేసుకోండి మీరందరూని. మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు త్వరగా మనకి ఫ్రై అవ్వాలి అంటే కనుక మనం ఇందులో సాల్ట్ అనేది కూడా ముందుగానే యాడ్ చేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత అందులో ఒక టమాటా, పెద్ద సైజు అయితే ఒక టమాటా, చిన్న సైజు అయితే రెండు టమాటాలు వేసుకుని అది కూడా బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటా అనేది కూడా చూడండి, అది బాగా సాఫ్ట్ అయిపోవాలి. ఈలోపు మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోకండి. చక్కగా మనకి టమాటాలు కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని దీంట్లో మనం ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా మీరు యాడ్ చేసుకోండి. అలాగే మీకు రుచికి తగ్గ కారాన్ని యాడ్ చేసుకోండి. నేను కారం అలా మీకు ఎంత కారం కావాలో కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇవన్నీ మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక కట్ట తీసుకున్నాను నేను గోంగూర. చాలా ఫ్రెష్గా ఉంది ఈ గోంగూర అనేది. శుభ్రంగా కడిగేసుకుని వాడదేవేసుకుని ఆ గోంగూరను కూడా మనం యాడ్ చేయాలి. గోంగూరని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి మనం మూత అనేది పెట్టేసుకోవాలి. బాగా ఇది కలిగిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. జస్ట్ మనం ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి ఆ మూతని తీసేయాలి. చూడండి, చక్కగా మనకి ఇలా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఈ చికెను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన గురించి కొద్దిగా చూడండి, మీకు ఇలాగ గట్టిగా కనిపిస్తుంది. ఇలా వేడికి అది ఆటోమేటిక్గా విడిపోతుంది. కానీ చక్కగా ఆ చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ కూడా మనం బాగా ఫ్రై చేసి మొత్తం మనం ఈ మిశ్రమం అంతటిని దానికి కలిసేటట్టు చూడాలి. తర్వాత అందులో ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ మీరు మూత అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇది ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలా కుక్ చేయండి. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఎంతో రుచిగా ఉండే మనకి చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోతుంది.